ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి జీతో ప్రారంభమైతే గణేష్, గిరిజ, గంగాధర్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం జీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అవన్నీ కూడా మన మహాకామేశ్వరపీఠంలో సామూహికంగా జరుగుతాయి. జాతకం ఉన్నవారు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా కానీ దీంట్లో పాల్గొనవచ్చు. నెలకి రెండు సార్లు, సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు సార్లు సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి ప్రతి నెల రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో రూపొందిస్తున్నాము. నెలకి రెండు సార్లు రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో వస్తుంది. వాటిల్లో ఆ వివరాలు చెప్పడం జరుగుతుంది, చూడండి మీరు. ఈ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా కార్డు తీస్తాను. టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. Nine of wands, five of cups. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు, అనేక నిర్ణయాలు తీసుకుంటారు. గత కొద్ది కాలంగా ఓ ఫ్రస్ట్రేషన్లో ఉండి ఓ మార్పు కోరుకుంటూ ఆ మార్పు సంబంధించి ఎలాంటి మార్పులు చేయాలి, దానికి పర్యవసానం ఏ రకంగా ఉంటుంది, భయపడుతూ కాలం గడుపుతున్న పరిస్థితి, ప్రస్తుతం వాటి నుంచి ఏమైతే అదే అవుతుంది అని మార్పులు తీసుకునే ప్రయత్నాలు చేస్తారు. జీవితంలో స్థిరపడడం కోసం, స్థిరమైన వృద్ధి చేయడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. అనుకూలమైన కాలం అంటే ఇల్లు కొనాలనుకుంటున్నారు, లోన్కి వెళ్ళాలి, ఎక్కువైపోతుంది, భయపడుతున్నారు, పెండింగ్ పెండింగ్ అలా అవుతుంది, సరే చేసేద్దాం, ఇంకా ఉన్న కొద్ది లేట్ అవుతుంది, ఎప్పుడైనా తప్పదు కదా అని చెప్పి తెగి నిర్ణయం తీసుకుంటారు. ఒక కారు కొనుక్కోవాలనుకున్నారు, నిర్ణయం తీసుకుంటారు. ఇలాగా ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉంటాయో ఆ పెండింగ్ క్లియర్ చేసుకుని ఉద్యోగం మారాలా, ఇల్లు మారాలా, ఇల్లు కొనాలా, లేకపోతే ఇల్లు అమ్మాలా, ఇలాంటివి ఏవైతే ఉంటాయో జీవితంలో మార్పుల కోసం చేసే ప్రయత్నాల్లో ఉన్న దాంట్లో తృప్తి పొంది లేని దాని గురించి పట్టించుకోకుండా ముందుకు వెళ్తే మీకు అనుకూలమైన కాలం. వాస్తవంలోకి వచ్చి మీ శక్తి ఎంత ఉంది, మీ ఎంతవరకు మీరు చేయగలుగుతారు చూసుకుని దాని ప్రకారం మీరు చేయండి, అన్ని రకాలు కూడా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past star, present king of swords, future seven of wands. మీ పాస్ట్లో కొంచెం ఏది పట్టించుకోవడం కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం, పర్సనల్ మ్యాటర్స్లో నిర్లక్ష్యంగా ఉండి బయట వారి విషయాల్లో యాక్టివ్గా ఉండడం, వాళ్ళు పని చేసి పెడితే మీ పనులు నిర్లక్ష్యంగా వదిలేస్తూ ఉండడం, వాయిదాలు వేయడం, డబ్బు టైము వేస్ట్ చేసుకోవడం లాంటివి చాలా సందర్భాల్లో చాలామంది జరిగిన స్థితి. ప్రజెంట్లో స్తబ్దంగా ఉంటుంది. మీరు కామ్గా ఉండి మీ పని చేసుకెళ్ళాలి. హడావిడి ఎక్కువ చేయకుండా, అందరికీ చెప్పేయకుండా, ఇల్లు కొండ కొనాలనుకున్నారు, చూశారు, చూస్తే అయిపోయినట్టు కాదు కదా, మాట్లాడాలి, లోన్ రావాలి, రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది. చూసిన వెంటనే ఇల్లు కొనేస్తున్నాం అందరికీ చెప్పేయకండి. అలా కొంచెం సహనంతో ఉండి నిదానంగా ఉండి పని అయిన తర్వాత చెప్పండి, అవ్వకుండా చెప్పొద్దు.
ఫ్యూచర్ కార్డులో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు చేసే పని మీద దృష్టి పెట్టి పూర్తిగా ఫోకస్ పెట్టి చేయాలి, లేకపోతే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మధ్యలో వచ్చే డీవియేషన్స్కి కంగారు పడేటట్టు పరిగెట్టకుండా నిదానంగా చేసుకుంటే బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ కప్స్, సామాజికంగా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు. కుటుంబపరంగా మీకు చెప్పానుగా మొట్టమొదటి మీరు వాస్తవంలో ఉండి మీ కెపాసిటీ ఎంత మీకు ఎంత ఉందో అంతనే చూసుకోవాలి, కాంప్రమైజ్ అయ్యి చేసుకోవాలి తప్ప ఎక్కువగా వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దాన్ని వదిలేసి మీరు రెండో వారం నుంచి ఇంచు పదో తారీఖు తర్వాత వాస్తవంలోకి వస్తారు. మీరు మీరు ఏం చేయాలి, మీరు ఎలా ఉండాలి, మీ భవిష్యత్తు అంటే ప్లానింగ్ చేసుకుంటారు, బాగుంటుంది. సామాజికంగా కూడా గౌరవప్రదంగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. అంత ఇబ్బంది పడే పరిస్థితులు ఏమి ఉండవు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, గౌరవం ఉంటుంది, ప్రమోషన్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. శాలరీ హైక్ కంటే కూడా ప్రమోషన్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. లేదా మంచి ప్రాజెక్టులోకి వెళ్ళి పడతారు, చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? చారియట్, మీరు ప్రయత్నం గట్టిగా ఏం చేయరు, సగం దాటిన తర్వాత పదిహేను తారీఖు తర్వాత ఏదైనా ప్రయత్నం చేస్తే మీకు గట్టిగా వర్కౌట్ అవుతుంది. అప్పటిదాకా మీకు పరిస్థితులు పెద్దగా మీకు అనుకూలంలోకి మీకు రావు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏం చేస్తే మీకు బాగుంటుందామని మీరు చేసుకుంటారు, అనుకూలంగా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్, ఖర్చులు ఆచితూచి ఖర్చు పెట్టుకోండి, తొందరపడకండి. చేతిలో రూపాయి బయటకు పోతే తిరిగి రాదు. మీరు అప్పు ఇచ్చినా ఖర్చు ఖర్చు పెట్టినా ఏం చేసినా కానీ ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయాలి, లేకపోతే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది, సమస్యలు ఏం కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ కప్స్, మీకు చెప్పాను కదా, సడన్గా మీరు నిర్ణయాలు తీసుకుని మీరు మంచి నిర్ణయ స్థిరమైన వృద్ధి చేయడం కోసం ఏం చేయాలో అవన్నీ ప్రయత్నాలు చేస్తారు, అందులో సక్సెస్ వస్తుంది. ఆ విషయంలో మీకు సహాయం కూడా దొరుకుతుంది, సలహాలు దొరుకుతాయి, మీకు ప్రశాంతంగానే కాలం గడుస్తుందని చెప్పచ్చు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ten of pentacles. మగవారికి సంబంధించి కొంచెం ఆర్థికమైన సహాయం చేసే సోర్స్ అయితే వెతుక్కోవాలి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ దేంట్లో కానీ కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరుంటారో అడగండి, మొహమాట పడకండి, మొహమాట వదలండి. అడగాలి, అడగండి అమ్మనే పెట్టదని సామెత ఉంది కదా, అలా అడగాలి, సిగ్గుపడద్దు, మొహమాట పడద్దు. ఆడవారికి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదో ఉద్యోగాలు చేస్తున్నట్లయితే లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అంటే మీరు మెసేజ్ అవి చూడక, మెయిల్స్ అవి సరిగ్గా చూసుకోకపోవడం మూలంగా కొంత సమాచారం లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం అలర్ట్గా ఉండి అన్నీ చూసుకోండి.
వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. పదవ తారీఖు తర్వాత బాగుంటుంది. మొద మొట్టమొదటి పది రోజులు కొంత అన్కంఫర్టబుల్గా ఉంటుంది. తర్వాత అంతా కూడా కంఫర్ట్ జోన్లోకి వెళ్తారు, బాగుంటుంది. సంతానం బంధుకు జాగ్రత్తలు తీసుకోండి. అంటే వాళ్ళకి మీకు అభిప్రాయ భేదాలు కానీ ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. బయట వాళ్ళ ప్రయారిటీ ఇచ్చి మీరు కానీ మీ పిల్లలు కానీ, ఇప్పుడు బయట వాళ్ళతో కంపేర్ చేసి మీ పిల్లల్ని వాళ్ళు అలా చదువుతున్నారు, నువ్వు ఇలా చదువుతున్నారు, నీకు మార్కులు తక్కువ వచ్చి నీకు సీట్ రాలేదు చూడు ఇలా అని చెప్పి మీరు అనడం కానీ, పిల్లలు వాళ్ళ అమ్మా నాన్న లక్ష రూపాయలు డొనేషన్ కట్టి జాయిన్ చేస్తే పది లక్షలు డొనేషన్ కట్టి కాలేజ్ జాయిన్ చేశారు, మీరు నన్ను మంచి కాలేజీ జాయిన్ చేసి పిల్లలు అనడం కానీ, ఇలాంటి విషయాల్లో ఏవైతే ఉంటాయో ఈ రకంగా కొంత అభిప్రాయ భేదాలు పెళ్లి విషయాల్లో కానీ చదువుల విషయాల్లో కానీ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్త, గొడవ రాకుండా సర్దుకుపోండి. పదవ తారీఖు పన్నెండవ తారీఖు దాకా ఇంచుమించు మీకు ఈ సిచ్యువేషన్ ఉంటుంది. విద్యార్థుల పిల్లలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. సంతానంతో ఘర్షణ వాతావరణం కాకుండా సామరస్యంగా చూసుకోండి. వాళ్ళు ఉద్రేకంగా ఉన్నా మీరు ఉద్రేకంగా ఉన్నా సర్దుకుని పోతూ ఉండాలి. మొదటి వారం ఎలా ఉంటుంది? Five of wands. రెండో వారం ఎలా ఉంటుంది? King of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Queen of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? Six of cups. మొదటి రెండు వారాలు అతిగా ఆధారపడద్దు ఎవరి మీద, గుడ్డిగా ఎవరిని నమ్మద్దు. ఎవరిని ఏదైనా చెప్పినా ఏదైనా చేసినా కానీ, ముఖ్యంగా సంతానం విషయంలో ఇవన్నీ కూడా ఎవరైనా మీకు ఏదైనా చెప్పినా కానీ ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడద్దు దేనికి కూడా, ఎలాంటి కమిట్మెంట్లు ఏమి ఇవ్వద్దు. ఫైనాన్షియల్గా అది జాగ్రత్తగా చూసుకోండి, అయితే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మూడో వారం చాలా అనుకూలంగా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. నాలుగో వారం కూడా పర్వాలేదు. రహస్య సమాచారం మీ గురించి వేరే సమాచారం సేకరిస్తూ ఉంటారు. అలాగే మీకు కూడా వేరే వాళ్ళ గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు పిల్లల విషయంలో మీకు ఏదో కొంచెం బ్యాడ్ ఇన్ఫర్మేషన్ ఉంది, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అది ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త పడండి. నాలుగో వారం మోసపోకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? డెత్ డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. Seven of swords. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఇది కానీ పూర్వదుర్గతినాశిని మంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతినాశిన్యై మహామాయాయే స్వహ. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతినాశిన్యై మహామాయాయే స్వహ. దీనికి ఉపదేశం అక్కర్లేదు, ఎవరైనా జపం చేసుకోవచ్చు. ఇది చేసుకోవడం మూలంగా మీకుండే ఇబ్బందులు పోతాయి. పర్వాలేదు, బాగానే ఉండి జాగ్రత్త తీసుకోండి. శుభం భూయాత్.